ఆత్మీయులకు నమస్కారం. భద్రం మనః కృణుష్యు అంటే పరమాత్మ మా మనస్సును కల్యాణమయం చేయుము అని సామవేదం చెప్తుంది. మనస్సు శుభంగా ఉంటే అన్నీ శుభకరాలే. అందుకే మంచి సంకల్పాలు, మంచి భావాలు, మంచి ఆలోచనలు కల అంతఃకరణం ప్రధానం. అయితే చిత్తం శుద్ధయ్యే వరకు అప్రయత్నంగా దుర్గుణాలు మనస్సులో చెలరేగుతూనే ఉంటాయి. అందుకే మనం మంచి మనస్సును ప్రసాదించమని భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఈ ప్రార్థన వలనే మనస్సుకి సత్ అనే లక్షణం సమకూరుతుంది. మన ప్రయత్నానికి దైవ సహకారం కూడా లభిస్తుంది. అభద్ర భావనలే చెడు, భద్రభావనలే దేవతలు. ఆ దేవతలకే విజయం కలగాలి. అప్పుడే మన జీవితానికి క్షేమం. యుక్తైన మనసా, యోగ్యమైన మనస్సుతో మనం భగవంతుణ్ణి ఆరాధించాలి అని యజుర్వేదం పేర్కొంటుంది. భద్రమైన మనస్సే యోగ్యమైనది. చెడు ఆలోచన, చెడు ఆచరణ ఇవే దురితాలు. వాటిని తొలగించమని ఋగ్వేదంలో మంత్రం చెప్తుంది. సత్కర్మలను స్మరించు, ఇతరుల సత్కర్మలని చర్చించు, చెడు ఆలోచించకు, చర్చించకు. అవును, దురాచారం నుండి, దురాలోచనల నుండి దూరం చేయమని కూడా మనం మనస్సుని వేడుకోవాలి. యద్భద్రం తన్న ఆసువా, మంగళకరమైన గుణాలతో మనల్ని నింపివేయమని మనస్సును అభ్యర్థించాలి. అలాగే చెడుని పోగొట్టుకునేటటువంటి ప్రయత్నం కూడా మనం సాధనల ద్వారా ముందుకు సాగాలి. మనం మంగళకరమైన సంఘటనలు జరగాలని ఆశిస్తాం, భగవంతుణ్ణి అడుగుతాం. మంగళం బయట ఉండాలని కోరుతాం, కానీ మనలోనే, మన మనస్సులోనే మంగళం ఉత్పన్నం కావాలని ఆశించం. కాబట్టి మన జీవిత వృక్షానికి మూలం మన మనస్సులోనే ఉంది. మన దోషాలు మనస్సు నుంచి పరిహరించినప్పుడు ఇక మనలోనూ ఉండేది శుభాలే, మన చుట్టూ ఉండేది కూడా శుభాలే. కాబట్టి భద్రమైన మనస్సే యోగ్యమైనది. చెడు ఆలోచన, చెడు ఆచరణ ఇవే దురితాలు. వాటిని తొలగించమని సత్కర్మలను స్మరించు, ఇతరులు సత్కర్మలనే చర్చించు, చెడు తలచకు, చర్చించకు. మంచిని స్మరించి చర్చించి మనస్సును శుభమయం చేసుకోండి. భరతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.